ఏయ్, మా వాడిని మళ్ళా. ఏ, పట్టు అందరం కలిసి పోర్లే. మీ పైసలు ఓ తక్కువ కాడి మీరు ఇస్తే మా పైసలు అందుకొని మీరు పోరు. ఇంకా కుర్తల కాడు.
కుర్తలు మరి 150కి ఇయ్యిర్రి మరి.
150 కాదు, 100 రూపాయలు అయితే అడుగురు మీరు. లేవా చెవులు దొబ్బినాయి అమ్మాయి, దొబ్బినాయి అమ్మాయి.
ఫోన్ చేసి
అడిగితే మీరు పోరగాళ్ళు బాగుందని ఎందుకంటారు? అది మీ బల్బా?
ఎటు పోతుర్రా?
ఎట్లే మనం దసరాకి ఎట్లే చేద్దామే దసరాకి?
దుర్గాదేవి కాడికి బొట్టు పెట్టుకుంటే ఏమవుతారు? నువ్వు ఏంది ఇదంతా ఏందిరా, బొట్టు పెట్టుకోరాదా?
నేను పెట్టుకుంటా కానీ దసరాకు మనం ఎట్లా చేద్దాం?
దసరాకు చేస్తారు కానీ మీకు దాండి ఆడచ్చా?
ఆ, ఆడచ్చు.
డాన్స్లో ఎవరు ఎవరు చేస్తారు?
ఇక మేము చేస్తాం.
డాన్స్ చేస్తారా? రచ్చా మీకు డాన్స్?
చేస్తాం.
చేస్తారా?
అచ్చు.
ఎవరు డాన్స్ చేయనట్టే ఉన్నారు గారు మీరు ఎప్పుడు?
చేస్తాం, మీరే ఏనట్టున్నారు మేము మొక్కలు చూస్తే.
మీరు మరి టీ షర్ట్లు వేసుకుంటారా కుర్తాలా?
టీ షర్ట్లు వేసుకుంటాం.
అబ్బా, మరి టీ షర్ట్లు అంటే మనిషికి 150 అయితే అయినా సీదారు ఎన్ని అవుతాయి?
150.
మేము 100కు మాట్లాడతాం, 100, 10 మంది ఉంటాం.
10 మంది.
100 అంటే మరి లూజ్ లూజ్ టీ షర్ట్లు
మరి ఇస్తారా మీరు పైసలు ఇస్తారా మరి?
ఇస్తాం. మరి మీరు టీ షర్ట్లు ఇచ్చేటారు లెక్క కనబడతలేరు, మీరు దొక్క పెట్టట్టున్నారు.
మేము ఏం చేసుకుంటారు? మీకు వచ్చేటి మాకు అత్తయ్య మేము వేసుకునే.
మీ అత్త మా 11.
సరే కానీ 1100 ఇయ్యరు, 10 మంది ఉన్నారుగా.
ఆ, 10 మంది ఉంటే 1100 ఎట్లా ఇస్తామే?
అరే పెట్రోల్ ఖర్చులు కావారా?
మేము చూసుకుంటాం, అవే ఇటు వస్తాయి, ఆ టీ షర్ట్లు ఇటుకు వస్తాయి.
అట్లా సీదారు ఫోన్
షర్ట్ ఎడికత్తే ఫోన్ ఫోన్ రాను రా.
మీరు ఫోన్ చేయి ఫస్ట్, నువ్వు ఫోన్ చేయి.
సీదారు ఒకసారి అడుగు, టీ షర్ట్లు మరి ఎన్ని అందిస్తారా పండుగ వరకు అని. ఆ పిల్లలు ఓకేరా మీరు, కానీ చూస్తే అట్లా కనిపిస్తలేరు కదరా. తిన్నారా అన్నం? తిన్నారా?
తిన్నాం. మీరు తిన్నారా మరి?
ఏ మాదేముంది, తింటాం.
అన్న.
మాట్లాడే సీదారు.
గీ మనకు దుర్గమాత పోయేటప్పుడు టీ షర్ట్ కావాలి.
ఒక 10 కావాలి పిల్లలు.
ఒక పిల్లలకు ఒక 10 టీ షర్ట్ కావాలి. టీ షర్ట్లు అయినా పర్లేదు, కుర్తాలు అయినా పర్లేదు. ఎంత పైసలు పడతాయి? ఎంత? 150 దాకా పడతాయా? మరి కుర్తాలు ఎంత పడతాయి అన్న?
కొద్దిగా తక్కువ కానీ చిన్న పిల్లగాళ్ళకి.
అవి 200 దాకా పడతాయా? చిన్న పిల్లలగా మరి ఒక 120 దాకా తీసుకోర్రి. సరే. కుర్తాలే అన్న టీ షర్ట్లా? అరే కుర్తాలా టీ షర్ట్లా?
కుర్తలు కావాలి.
కుర్తాలా?
ఆ. ఎంత నాటాడు కుర్తల కాడు?
కుర్తాలు మరి 150కి ఇయ్యిర్రి మరి.
150 కాదు, 100 రూపాయలు అయితే అడుగురు మీరు.
టీ షర్ట్లు మరి టీ షర్ట్లు 120 అంటారు, మరి కుర్తాలు 150కి ఇయ్యిర్రి. అవి 200 అన్నారు కదా, 150కి ఇయ్యిర్రి.
చిన్న పిల్లగాళ్ళకి.
చిన్నోళ్ళకే, మనోళ్ళు మన ఆడకట్టుకే. సరే మరి, సరే తెచ్చినాక ఫోన్ చేయరు అత్తం, సరేనా? ఓకే.
ఇంకా ఎంత అన్నాడు?
150 దాకా పడుతాయంటరా
కుర్తా ఒకటి.
మీరు టీ షర్ట్లు ఏమో ఆవు
కుర్తా. 200 చెప్తే 150 మాట్లాడినా నేను, 150 దాకా ఇయ్యండి.
టీ షర్ట్లు ఏమో 120 అన్నారు. మా
150 అంటే 120కి మాట్లాడినా టీ షర్టు.
టీ షర్ట్లు 150 అన్నాడు, కుర్తాలు 200 అన్నాడు. ఇక మీకైతే 150 కుర్తాకి ఇస్తారాట, టీ షర్ట్కు 120 ఇస్తారాట.
200 అంటే 150కి మాట్లాడినా.
మరి ఇంటికి పోయి పైసలు తేపోర్రి, 120 120 1250 తేపోర్రి.
పైసలు లేపోర్రి.
ఫస్ట్ మాకు ఫోన్ చేపించి మేము అడిగినాకనే,
అరే మీ ముంగటనే కారా అన్న.
మీ ముంగట్నే మాట్లాడినాం కారా,
మేము అడుగుతాం ఫస్ట్, మేము అడిగినాకనే మీకు పైసలు ఇస్తాం.
అరే మీరు కొనుకొచ్చుకపోర్రా, మా దాల్తో పోర్రి పోర్రి
మీరు కొనుక్కొచ్చుకోపోరు మరి. మాట్లాడినా కానీ
కొనుకొచ్చుకుంటాం.
కొనుకొచ్చుకపోర్రి కొనుకొచ్చుకపోర్రి.
నమ్ముతలేరు ఇక పోరి.
నమ్ముతలేరు కారా మీరు? అట్లా నమ్మకపోతే ఎట్లారా?
అమ్మ మాకు ఫోన్ చేసినట్టు మేము మాట్లాడద్దా? ఆయన ఎట్లా వండితావు?
అరే మీకు బిల్లు పెడతాం కారా మేము.
బిల్లు పెడతాం కారా మీకు.
మీరు బిల్లు మీరే వేసుకొస్తారు కావచ్చు బిల్లు.
అరే మేము కంపెనీ వాళ్ళు దుకాణ పొల్లి అరే బిల్లు వాళ్ళ పేరు ఉంటుందా?
పేపర్ ఇంపుకొని పెన్ తోటి రాసుకొని రారా మీరు?
అరే దుకాణం పేరు ఉండదా దాని మీద?
దుకాణం పేరు అవన్నీ రారా మీరు?
అరే వాళ్ళు ప్రింట్ కొట్టిస్తారు కారా దుకాణం పేరు,
పోరాలు బాగా ఉన్నారే శ్రీధరు.
మీరు ఎక్కడో పోయి మీ ప్రింట్ మీరు కూడా కొట్టుకోవచ్చు.
మేము ఏడ కొట్టిస్తాం రా ప్రింటు.
ఏమైనా దుకాణాలలో లేవా ప్రింట్లు?
అరే మీరు కొనుకొచ్చుకపోర్రా పోర్రి, మీరు కొనుకొచ్చుకపోర్రా.
మీరు కొనుక్కొచ్చుకోపోరా మరి. ఇక మీతో ఏమవుతుంది,
కొనుకొచ్చుకుంటాం, మాకే పైసలు లేవా? వాళ్ళు మాకు తెలియని వాళ్ళ.
అరే మీరు కొనుకొచ్చుకపోర్రా,
మీరు కొనుక్కొచ్చుకోపోరా, ఈ లొల్లు ఎందుకు మరి.
మీరు కొనుకొచ్చుకపోర్రా, లొల్లి ఎందుకు పోర్రి.
మీరు యువత కొన్నట్టే ఉన్నారు, అవి పట్టుకొని పోయేట పోతారు.
సరే పో, ఓ చాలు పోనీ పోర్రి.
కానీ మీరే ఆల్పోరు.
ఇక మీరు ఇచ్చిన పైసలతో దావత్ చేసుకుంటాం కానీ పోర్రి.
అరే మేము దావత్ చేసుకో, మేము కౌసు తింటాం రా. నవరాత్రులలో వాళ్ళని కౌసు తింటారా రా?
దుర్గామాత ఉన్న రోజులు
దుర్గామాత అయిపోయినాక మీరు ఇవి పట్టుకొని పోరా ఏటన్నా?
అరే దుర్గమాత అయిపోయేలోపే మీకు టీ షర్ట్లు ఇస్తాం, పైసలు మా దగ్గర ఏడు ఉంటాయి మీ పైసలు తినడానికి.
పైసలు ఏడు ఉంటాయిరా మీకు?
అగో
టీ షర్ట్ ఇస్తే పైసలు తెస్తాం కారా, మీరు డబ్బులు ఇస్తేనే.
మీ మీ పైసలు ఇస్తే మీరు టీ షర్ట్లు తెస్తారు. టీ షర్ట్లు మీ పైసలు ఓ తక్కువ కాడి మీరు ఇస్తే మా పైసలు అందుకొని మీరు పోరు. ఇంకా
మేము ఎందుకు పోతాను రా?
మీకు టీ షర్ట్లు ఎట్లా వస్తాయి రా? పైసలు ఇస్తేనే వస్తాయి ఇక టీ షర్ట్లు.
అరే ఇంత కాదు కానీ మీరు వాళ్ళ నిచ్చేటోళ్ళు ఉంటే
మీరు తక్కువకు మాట్లాడతారు.
నేను ఇంటి నాకు ఇయ్యరా, నేను పట్టుకొస్తా.
సీదరన్నకి ఇర్రి పోర్రి, నీకు ఏం పోరా మేము తెచ్చుకుంటాడు పోరు.
లేకుంటే ఈడు సపరేట్ తెచ్చుకుంటాను, నువ్వు సపరేట్ తెచ్చుకోపోరా.
తెచ్చుకుంటా.
మీరు వాళ్ళని తెచ్చుకోవాలనుకుంటే మాకు
అరే మీరు
మీకు కావాలన్న వాళ్ళు ఇయ్యరా.
పైసలు
ఎవడన్నా ఇస్తారా నాకు పైసలు? ఇస్తారా?
లేకపోతే పోర్రి పోర్రి
అండ్ బెదిరింపులతో మాటలు మీరు
పోదాం.
కొనుక్కొచ్చుకోపోర్రి.
ఇస్తా అంటే ఇయ్యర్రి, లేకపోతే మీరు
లేకపోతే
ఇయ్యకుర్రా, మీరు కూడా ఇయ్యకుర్రి.
మాతో పోయి తెచ్చుకోపోర్రి.
లాస్ట్కు మరి ఆయనతో దొరికాయి. ఇప్పుడే ఆర్డర్ ఇవ్వాలి, మీ ముందే ఆర్డర్ ఇవ్వాలి, ముందే ఆర్డర్ ఇవ్వాలి.
దొరకపోను దొరకపోను.
పోర్రి పోర్రి
మీరు ఏ నాన్న లెంకులాట తెచ్చుకుంటాం.
టీ షర్ట్లు
తెచ్చుకోపోర్రి.
అరా ఎగురుతాం, మేము ఎట్నే ఎగురుతాం.
వేసుకొని ఎగురు ఇక పోర్రి. పోర్రి.
మాకు అంగి లేవు, బట్టలు లేవు, పేమెంట్ అరా.
మరి మా దగ్గర ఏం కాదు.
మీరు ఎగురు, మీరు చూస్తే అట్నే ఉన్నారు చెట్టు.
చిన్న మాటలేమే
అవో మళ్ళీ చిన్న మాట లేవని ఎందుకంటున్నావు నువ్వు?
ఓర్రా.
మీరు చిన్న మాట లేవని ఎందుకన్నావు?
అరే మిమ్మల్ని అనలే, ఒక పిల్లగాళ్ళు మిమ్మల్ని అనలే.
వేరే పిల్లగా అంటే నీకెందుకు రా మాటలు వస్తున్నాయి?
మేమే ఉన్నాం, మేమే ఉన్నాం, మేమే ఉన్నాం.
మీరు అటు పోతేనే పోతురు కారా, మిమ్మల్ని ఎందుకు అంటారు?
మాకు ఇనవాలే, మీ గిన్నె ఉంటే మాకు చెవులు లేవు, ఆ చెవులు దొబ్బినాయి అమ్మాయి, దొబ్బినాయి అమ్మాయి.
మేము దొబ్బినాయి కావచ్చు అని పోర్రి, మిమ్మల్ని అనలే.
పోర్రి మీరు ఓర్రి ఓర్రి.
గాలో అవతల వాళ్ళు ఉంటే వాళ్ళని అన్నాను నేను.
అవతల వాళ్ళు ఎవ్వరు లేరు, మేమే ఉన్నాం.
అట్లా పోయే పోరా అన్నాం కానీ మేము
సరే సరే.
గట్ల పోయే పోరాలు ఎవడు కనిపిస్తారా కనబడి?
మరి
అరే మీరు 120 రూపాయలు ఇస్తలేరు, బాగా మాట్లాడుతుర్రేమరా.
బాగా మాట్లాడుతున్నావురా
మీ మా ఇష్టం అది, మమ్మల్ని ఆమె ఎందుకు మీరు
మరి. మిమ్మల్ని మమ్మల్ని నచ్చి అడిగిర్రు కారా, అందుకనే చెప్పిన ఫోన్ చేసి.
అన్నం పోర్రి అన్నం పోర్రి, మీరు మమ్మల్ని వచ్చి అడిగిర్రు కారా.
అడిగితే మీరు పోరగాళ్ళు బాగుందని ఎందుకంటారు? అది మీ బల్బా?
మేము ఫోన్ చేసి అడిగినాం కారా మీ ముంగట్టే.
నీకు తెమ్మంటావా టీ షర్టు? నీకు తెమ్మంటావా?
మీ నువ్వు తెచ్చుడు చేసుకుంటా.
నీకు 100 రూపాయలకే ఇప్పిస్తాను రా,
ఏ ముట్టకురా.
100 రూపాయలకే ఇస్తాను నీకు.
ఏ ఇయ్యకండి ఇయ్యకండి. నువ్వు 100 ఇచ్చినా 50 ఇచ్చినా 50 ఇచ్చినా నువ్వు ఇయ్యం.
మరి పోర్రి పోర్రి కొనుక్కొచ్చుకో పోర్రి.
మరి పోర్రి ఇక తేంగారా పోర్రి
మీరు పోరగాళ్ళని మాట వెళ్ళొద్దు మాకు.
ఎల్లగా పోర్రి.
అన్నం పోర్రి అన్నం పోర్రి అన్నం పోర్రి.
ఇంకోసారి అంటే పొట్టు పడతా. మా ఇష్టం నాకుంటది నాకుంటది నాకుంటా. మీరా బల్బు
అరే నిన్నలేరా,
నిన్న అనలేదురా,
మీ
నిన్న అనలేదురా.
గట్ల పోయే పోరగా అన్నారా, నిన్ను కూడా చెప్తుర్రా.
గట్ట పోయే పోరాలు మేమే, గట్ట పోయే పోరాలు మేమే.
చిన్న పిల్ల అన్నారా,
ఏడో చిన్న పిల్లలు ఒక్కనంటే నన్ను అన్నారు.
నీకేమవుతుందిరా? ఆ నిన్ను పట్టుకొని మీరే అన్నారు అంటారు.
శ్రీధర్ మనం పోయాం పై నుంచి.
మనం పోపా వీళ్ళతో అంత పోరాలు చాలా.
చల్
మీరు ఒక్కరికి చెప్తే ఒక్కరికి మాట
చూస్తలేరు పోరాళ్ళు బాగా మాట్లాడతారు.
నువ్వు పోరగాళ్ళ,
వాడే చెయ్యి. సరే పోరి పోరి.
ఏం పోరాళ్ళు ఉన్నారు ఏమో పోరి.
నీ ఏం ప్రసారం
మీరు పోరగాళ్ళ గురి పోరగాళ్ళని ఎందుకంటున్నా నువ్వు?
నడు రాజు, పోరాళ్ళు బాగా మిగిలింది.
నీకేం మీరే బాగుంది అంటున్నా నువ్వు?
రాజు పోరాళ్ళు బాగా మిగిలింది.
నీకేం మీరే బాగుంది? మీరే అనుకుంటా పోతుర్రు, అనుకుంటా పోతుర్రు మీరు, అనుకుంటా పోతుర్రు.
ఏమనుకుంటా పోతారా మీరు? పోర్రా పత్తి పోరాలా తెలియలేదు పోర్రా మీరు పోర్రి.
ఏయ్, మళ్ళా
మా దాని పోర్రా.
పెద్దలే చిన్నలే నడు మీరు.
పెద్దలే చిన్నలే ఏంద్రా నువ్వు తమాషాలు చేస్తున్నావా? నడు.
ఎందుకన్నాడు ఎందుకన్నాడు అట్లా?
అరే మిమ్మల్ని అనలేదు పోర్రా,
అరే మిమ్మల్ని అనలేదురా, మీరు పోర్రా.
మమ్మల్ని అన్నారు మీరు.
మిమ్మల్ని అనలే పో, మిమ్మల్ని అనలే పో.
మీకు అది ఉంటే కొనుక్కొచ్చ పోర్రా టీ షర్టు.
ఏ శ్రీధర్ పాయ పోరాళ్ళతో పోరాళ్ళు బుక్క తినిపోరు.
మేము అన్నదానికి మీదకి వచ్చేది పడతారు. మీరు అటు పోయి టీ షర్ట్ కొనుక్కొచ్చుకో.
మళ్ళా పోరాలని అంటారు, మళ్ళా పోరాలంటారు బాగా. మా రూపా బాగా చేస్తుర్రు మీరు. ఏయ్ మా వాడిని మళ్ళా నువ్వు పట్టు అందరం కలిసి మోర్లే.
కొనుక్కొచ్చుకొని లేకపోతే లేదు, మనకు సంబంధం ఏం లేదు.
మీరు మాట్లాడకుర్రి.
వాళ్ళ గురించి బందే మనకు.
పో చల్, ఈ ఆడగట్టు కనిపించకుర్రి మీరు.
అబద్ధాలు పోర్రి, కొనుక్కొచ్చుకో పోర్రి.
పోరు నడు.
120 రూపాయలు, 120 ఇస్తలేరు కానీ
కొనుక్కొచ్చుకున్నారు మా ఇష్టం.
కొనుక్కొచ్చుకుందాం పోరి.
పెద్దలు మాట్లాడుతారు.
మీరు 120కి మీరు బాగా చేస్తురండి. అమ్మా.